ఏం చేస్తున్నావు సంధ్య?
స్కూటీ తోలాలి.
వస్తా తోలినా ఎప్పుడైనా?
ఆ, మాదే ఇది.
సరే, ఫస్ట్ దీనికి కిక్కు కొట్టు నువ్వు. ఎట్లా దీనికి సెల్ఫ్ లేదు కదా.
ఆ, ఇది టూ ఇయర్స్ అవుతుంది పక్కకేసి, సరిగ్గా ఇది స్టార్ట్ అయితలేదు.
అయితే
ఇంకో ప్రిన్స్ చూడు, జరుగు నాన్న ఒకసారి.
నువ్వు స్టార్ట్ స్టార్ట్ చేస్తే నీకు ఫైవ్ హండ్రెడ్ ఇస్తా.
ఇది పోయింది.
అది పోయింది. అది కిక్కు కొట్టు, ఫైవ్ హండ్రెడ్ ఇస్తా నీకు. ప్రిన్స్ దూరంగా ఉన్నాను నర్రా, దూరంగా ఉన్నారు. మమ్మీ ఇటు రారు, ఇటు సైడ్ రారు. స్కూటీ తోలుతుంది రో మమ్మీ, స్కూటీ స్టార్ట్ చేస్తుంది.
ఇది ఇట్లా అయ్యి కిరణ్
నువ్వేసుకో. కిక్కు కొట్టడం రాదు కానీ స్కూటీ తోలుతుందా? సెంటర్ స్టాండ్ చేస్తున్నాను, ఆగు, దూరంగా ఉండరు నువ్వు. ప్రిన్స్ చెయ్యి. మమ్మీ స్కూటీ తోలుతుందంట. హెల్ప్ చెప్పు మమ్మీకి, హెల్ప్ అంటే చెప్పు. అమ్మో ఇటు రారు, దూరంగా ఉండరు, దూరంగా ఉండరు.
రావట్లేదు.
సెంటర్ స్టాండ్
నాకు ఎన్నికి వస్తుందా అనే బలం సరిపోతుందా?
తిననీకి వస్తుంది. ఓ అరే వేసినావా? అయిపోయింది. వేసిందిరా మమ్మీ, వేసిందిరా. దూరంగా ఉండరు ప్రిన్స్, నీ మీద పడతారు.
జరుగు నాని.
ఫైనల్గా తో తాళం ఆన్లో ఉందా?
ఉంది
ఏమైంది? కావట్లే,
అరం పట్టుకుంది.
నరం పట్టుకుందా? సరే, నేను స్టార్ట్ చేయనా?
వద్దు, ఐదు వందలు ఇస్తానన్నా
ఐదు వందల కోసం ఎంతసేపు ట్రై చేస్తా. ఆటో ఇటుకు వచ్చేలోపు స్టార్ట్ చేయాలి, ఇటుకు వచ్చేలోపు స్టార్ట్ కావాలి.
చెప్పు తెగేటట్టుంది చూడు, రెండు వందలు అవుతుంది.
ఐదు వందలు చెప్పులు కొనిస్తాను, నువ్వు స్టార్ట్ చేస్తే. సరే అయిపోయిందా ఎనర్జీ? వెళ్ళే వెళ్ళే మళ్ళీ చెప్పులు కొని ఉంటే కొని నేను స్టార్ట్ చేయకుండా. అమ్మా డాన్స్ చేస్తావా? పిలు ఆటో అంకుల్ని పిలు. అన్నా దాను వెళ్ళే, నీతోటి కాదు కానీ జరి అయిపోయింది. నేను స్టార్ట్ చేసి చూపిస్తాను నీకు. లెక్క పెట్టుకో. మూడు మూడు కిక్ మూడు కిక్కులకి కూర్చున్నాను, నువ్వు ధైర్యంగా కూర్చో ఇక్కడ.
నువ్వు అల్పం చేయక నువ్వు.
ఓకే,
అబ్బో
ఓకే.
నీకు నాకు ఒక తిరిగానే ఉంటుందా అనే?
ఎట్లా? ఏదైనా ఆగిపోతే ఏం పరిస్థితి?
నువ్వు నిన్ను నువ్వు నిన్ను పిలుస్తావు.
నేను లేనప్పుడు.
అందుకనే తోలుతలే.
ఇప్పుడు ట్రయల్ సార్. మమ్మీ ఇట్లా అను అను.